టాలీవుడ్ రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ చాలా రోజుల తర్వాత ఎంతో ఆనందంగా కనిపించాడు. దీనికి కారణం ఏంటో మీకు కూడా తెలుసు. నిన్న మొన్నటి వరకు సరైన సక్సెస్ కోసం ఇబ్బంది పడ్డ ఈ హీరో కింగ్డమ్ సినిమాతో హిట్ కొట్టడమే ఈ ఆనందానికి కారణం. ఇక స్పై యాక్షన్ డ్రామాగా గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో దేవరకొండ సూరిగా ప్రేక్షకులను మెప్పించడమే కాదు, కలెక్షన్స్ కూడా భారీగా వచ్చేలా చేసుకున్నాడు. దీంతో విజయ్ స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చాడని ఫ్యాన్స్ సంబరపడుతున్నారు. సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇక మరోపక్క టాలీవుడ్ స్టార్ హీరోలు కూడా విజయ్ కింగ్డమ్ సినిమాను ప్రశంసిస్తూ పోస్టులు పెడుతున్నారు. ఈ క్రమంలోనే మంచు విష్ణు కూడా ఓ ట్వీట్ చేశారు. కింగ్డమ్ మూవీ రిలీజ్ అయి పాజిటివ్ టాక్తో దూసుకుపోతున్న వేళ మా అధ్యక్షులు మంచు విష్ణు కింగ్డమ్ టీంకు బెస్ట్ విషెస్ చెబుతూ ట్వీట్ చేశారు. ప్రొడ్యూసర్ నాగవంశీకి, హీరో విజయ్ దేవరకొండ అండ్ సత్యదేవ్కి తన పోస్ట్లో ట్యాగ్ చేశారు. దాంతోపాటే సినిమా లవర్స్ అందరూ కింగ్డమ్ సినిమాను తప్పకుండా థియేటర్స్లోనే చూడాలని మంచు విష్ణు రిక్వెస్ట్ చేశారు. రివ్యూలను నమ్మొద్దని, అందులోనూ ఈ ప్రమాదకర రివ్యూ కల్చర్ను తొందరలో తాను అడ్రస్ చేయబోతున్నట్టు తన ట్వీట్లో మెన్షన్ చేశాడు విష్ణు. సినిమాను ఎంకరేజ్ చేయండి, హరహర మహాదేవ్ అంటూ తన ట్వీట్ను ముగించాడు మంచు విష్ణు. కింగ్డమ్ ప్రొడ్యూసర్ నాగవంశీ కూడా రివ్యూవర్స్ పై ఎప్పటి నుంచో పోరాడుతున్నాడు. ఫేక్ రివ్యూల కారణంగా మంచి సినిమా ప్రేక్షకుల వరకు రీచ్ అవ్వకుండా పోతుందని ఆయన ఎప్పటి నుంచో మీడియా ముందు మొరపెట్టుకుంటూ వస్తున్నాడు. ఈ క్రమంలోనే మంచు విష్ణు కూడా ఫేక్ రివ్యూలను తన ట్వీట్లో అడ్రస్ చేయడం ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్ అవుతోంది. ఆఫ్టర్ మీమర్స్ మంచు విష్ణు రివ్యూవర్ల మీద పడేలా కనిపిస్తున్నాడనే టాక్ వినిపిస్తోంది.